దేశంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అసలు కుటుంబ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోతుంది. చాలా అంటే చాలా నాశనం అయిపోతుంది. మనం అందరం కూడా మొన్న మధ్యప్రదేశ్ ఇందోర్కి చెందినటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నటువంటి రాజా రఘువంశీ అలాగే ఆయన భార్య సోనం, వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకున్నారు మే నెల 11వ తారీఖున. హనీమూన్ కోసమని మే నెల 20వ తారీఖున మేఘాలయ షిల్లంగి వెళ్లారు. వెళ్ళినటువంటి దంపతులు 2 రోజుల నుంచే కనిపించకుండా పోయారు. దానివల్ల అటు మేఘాలయ రాష్ట్రం ఇటు మధ్యప్రదేశ్ రాష్ట్రం తీవ్రమైనటువంటి పరిశోధనలు చేసి వాళ్ళ కోసం విచారించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పాలకు గురై, ఎందుకంటే మేఘాలయలో కనుక వీళ్ళిద్దరూ చనిపోతే ఆ రాష్ట్రంకి చెడ్డ పేరు, అలాగే దానివల్ల టూరిజం కూడా పడిపోతుంది. ఎలాగైనా సరే ఈ కేసుని ఛేదించాలని వీళ్ళైతే వెతుకుతూనే ఉన్నారు గత వారం రోజులుగా. ఎవరు మేఘాలయ పోలీసులు అయితే నిద్రాహారాలు మాని మరీ ఆ యొక్క కేసుని ఛేదించాలని చూశారు. ఆ తర్వాత కొన్ని రోజులకి రాజా రఘువంశీ యొక్క శవం దొరికింది, మృతదేహం కుళ్ళిపోయిన స్థితిలో దొరికింది. ఇక తన యొక్క భార్య సోనం కోసమైతే కుటుంబ సభ్యులందరూ ఆందోళన చెందారు. కనీసం మా బాబును కోల్పోయాము, మా అన్నను కోల్పోయాము, మా కోడలు కావాలి, మా మరదలు కావాలి, మా మరదలైనా పట్టించివ్వండి, మేము ఇక్కడ హోటల్ అలాగే ఎవరైతే బైక్ అద్దెకి ఇచ్చారో వాళ్ళపైన, హోటల్ రూమ్ పైన, గైడ్ల పైన అందరూ అనుమానించారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తెలిసినటువంటి ట్విస్ట్ ఏంటంటే ఇదంతా కూడా భార్య చేయించిందని. భార్య ముగ్గురికి కాంట్రాక్ట్ సుఫారీ ఇచ్చి భర్తనేమొచ్చేసి చంపించింది. చివరికి ఈవిడ గురించి గాలిస్తుంటే ఉత్తరప్రదేశ్ పోలీసులకు లొంగిపోయి తనే నేను చంపించినట్లు చెప్పింది. ఈ ముగ్గురు కాంట్రాక్ట్ ఎవరైతే తీసుకున్నారో చంపడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. కానీ ఎందుకు చంపించింది, దేనికోసం చంపించింది, లేకపోతే ఈవిడికి ఎవరైనా ప్రియుడు ఉన్నారా, లేకపోతే ఆస్తి కోసమా, లేకపోతే దేనికోసం చంపించిందో తెలియదు. కానీ ఇంకా ప్రస్తుతానికైతే పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఈవిడిని మధ్యప్రదేశ్ పోలీసులకైతే అప్పచెప్పారు ఉత్తరప్రదేశ్ పోలీసులు. ఇలాంటి పరిస్థితులు ఉన్న ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు. ఈవిడి కోసం తాపత్రయపడినటువంటి కుటుంబ సభ్యులు ఈ రోజు కొడుకు చనిపోయాడనే బాధ కంటే ఈవిడ చేసిన నమ్మక ద్రోహానికి, అది కూడా 11 రోజులు పెళ్ళయింది, కనీసం నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే తన భర్తను చంపించింది అంటే అసలు పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండేది కదా. ఈరోజు దేశాన్ని మోసం చేసింది ఈవిడ, దేశాన్ని, దేశ మనోభావాలతో ఆడుకుంది ఈవిడ. చట్టాలు మార్చకుండా ఉండడం వల్లే వీళ్ళందరూ ఇలా రెచ్చిపోతున్నారు. మన చట్టాలు ఎంత వీక్గా ఉన్నాయో ఇవన్నీ చూసి చూడండి. దేశ ద్రోహం, చుట్టూ దేశాలు మనపై పగబట్టేశాయి, మనల్ని ఆర్థికంగా ఎదగకుండా చూస్తున్నాయి. సరే అవి అంటే ఓకే, ధర్మబద్ధంగా పోను అనుకోవచ్చు, ఇంకా నిజంగా అవే బెటర్. కానీ మన దేశంలో ఉన్నటువంటి దేశద్రోహులు, ఇలాంటి ఆడవాళ్ళు మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంకా దేశం ఏ విధంగా ముందుకెళ్తుంది? ఈరోజు ఎంతమంది మనోభావాలతో ఆడుకుంది ఈవిడ.